మాజీ సీఎం కేసీఆర్ తెలంగాణకు శ్రీరామ రక్ష అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. తొలి దశ, మలిదశ ఉద్యమాలకు అండగా నిలిచిన ఘనత సిద్దిపేట ప్రజలకే దక్కుతుందన్నారు. కూడవెల్లి, హల్దీవాగుల కింద పంటలు ఎండిపోయినా పట్టించుకోని కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ బస్సు యాత్ర చేపట్టగానే నీళ్లు వదిలారన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు ఒడితల సతీష్ కుమార్, రసమయి బాలకిషన్, ఎమ్మెల్సీలు వంటేరు యాదవరెడ్డి, దేశపతి శ్రీనివాస్ పార్టీ నాయకులతో కలిసి MLA Harish Rao BRS party జెండా ఆవిష్కరించారు. అనంతరం ఉద్యమకారులను సన్మానించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడారు. హైదరాబాద్ను ఉమ్మడి రాజధాని చేయాలని ఆంధ్ర నాయకులు అంటున్నారన్నారు. రాష్ట్ర అవతరణ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పత్రికా ప్రకటనలో ఎక్కడా జై తెలంగాణ లేదన్నారు. బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన ప్రకటనలో పై భాగంలో జై తెలంగాణ, జై జై తెలంగాణ ఖచ్చితంగా ఉండేదన్నారు. ఆ రోజు సమైక్య పాలనలో జై తెలంగాణ మాటను నిషేధించారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి పాలనతో తెలంగాణ పదం మాయమైందన్నారు. తెలంగాణ హక్కుల కోసం, ప్రయోజనాల కోసం పోరాడే ఏకైక పార్టీ బీఆర్ఎస్ అన్నారు. కేసీఆర్ లేకపోతే తెలంగాణ సోయిని ఖతం చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో Zilla Parishad chairperson Roja Sharma, municipal chairperson Manjula Rajanarsu, BRS నాయకులు ఎర్రోళ్ల శ్రీనివాస్, వంటేరు ప్రతాప్ రెడ్డి, ఉద్యమకారులు నందిని సిద్ధారెడ్డి, విరాహత్ అలీ పాల్గొన్నారు.
రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా దశాబ్ది ఉత్సవాలను అత్యంత ఘనంగా కేసీఆర్ గారు ప్రారంభించారు. ఈ ముగింపు సందర్భంగా కూడా ఈ పండగను 3 రోజులు జరపాలని కేసీఆర్ గారు నిర్ణయించారు. మొదటి రోజు గన్ పార్క్ దగ్గర, అసెంబ్లీ ఎదురుగా గన్ పార్క్ దగ్గర అమరులకు మనందరం శ్రద్ధాంజలి ఘటించి నివాళులర్పించి, మరి గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్తూపం దగ్గర మొదటి రోజు కార్యక్రమాన్ని అమరులను గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటూ కార్యక్రమాన్ని చేసుకున్నాం. రెండవ రోజు నిన్న తెలంగాణ భవన్లో అద్భుతంగా ఇటు రాష్ట్ర వ్యాప్తంగా అటు తెలంగాణ భవన్లో జాతీయ జెండాను ఎగరవేసి మన ఉద్యమ జ్ఞాపకాలను నెమరువేసుకుంటూ 10 ఏళ్ల ప్రస్థానంలో సాధించిన ప్రగతిని అన్ని విషయాలు మాట్లాడుకొని నిన్న అటు హైదరాబాద్ తెలంగాణ భవన్లో అన్ని జిల్లాల్లో కూడా కార్యక్రమాలు జరిగాయి. మరి ఈరోజు మూడవ రోజు 33 జిల్లాల తెలంగాణలో అన్ని చోట్ల బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాల్లో జాతీయ జెండా ఎగరేసుకొని, బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేసుకొని మూడవ రోజు పండగను ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటూ ఉన్నాం. మరి తెలంగాణ ఉద్యమంలో మన సిద్దిపేటకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది. సిద్దిపేట లేకపోతే మన కేసీఆర్ లేరు, కేసీఆర్ లేకపోతే తెలంగాణ ఉద్యమం లేదు. మరి మన కేసీఆర్కు అండదండలు అందించి ఈ ఉద్యమానికి ఊపిరి పోసింది ఈ సిద్దిపేట ప్రాంతం. 69 తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణ ఉద్యమానికి తొలి విజయాన్ని అందించింది సిద్దిపేటే. మలిదశ ఉద్యమంలో కూడా కేసీఆర్ను ఆశీర్వదించి విజయాన్ని అందించింది సిద్దిపేటే. ఇట్లా ఎంతోమంది, ఇందులో ఎవరి పేరు చెప్పినా తక్కువే. లాఠీ దెబ్బలు తిననోళ్ళు లేరు, ఇలా జైళ్ళలో పడనోళ్ళు లేరు, పోరాటం చేయనోళ్ళు ఎవరూ లేరు. సన్మానం అంటూ చేయాల్సి వస్తే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని చేయాల్సిందే. కానీ మనం ఏమనుకున్నామంటే రాష్ట్ర స్థాయిలో ఎవరైతే పనిచేసినారో సిద్దిపేట నుంచి ఈ తెలంగాణ ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయిలో ప్రభావితం చేస్తూ కేసీఆర్ గారికి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి సిద్దిపేట మట్టి బిడ్డలను ఒక్కసారి గౌరవించుకోవాలని ఇవాళ ఈ కార్యక్రమంలో మనం దాన్ని కూడా రూపొందించుకున్నాం.
సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన నాయకమ్మ వార్షికోత్సవ వేడుకల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మాట్లాడిన హరీష్ రావు నాయకమ్మ వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన నాయకమ్మ దయ ఉండాలని ఈ సందర్భంగా ప్రార్థించినట్లు తెలిపారు. అనంతరం నిర్వాహకులు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అంతకుముందు పార్టీ శ్రేణులు అభిమానుల మధ్య హరీష్ రావు కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మాణికరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు శ్రీనివాస్, పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
నాయకమ్మ దేవతాముద్దిశ్య నాయకమ్మ దేవతా ప్రీతికరం శతమానం భవతి ఆయుష్మానం భవతి తపతం భవతి ఆయుష్యేమేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః పరమేశ్వరానుకూల్యతా ఫలసిద్ధ్యర్థం శతేంద్రియ ఆయుష్యేమేంద్రియే ప్రతి.